காக்குனாட ஜி பெத்தாப்புரம் மண்டலம் கிராமம் స్థానిక రామాలయం సమీపంలో సుమారు ఇరవై ఒక్క సంవత్సరాల వయసు కలిగిన అబ్బిరెడ్డి వర్షిత గురువారం రాత్రి పన్నెండు గంటల సమయంలో అనుమానాస్పద మృతి చెందినట్లు మృతిరాలి బంధువులు సంఘటనా స్థలంలో మీడియాకు శుక్రవారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు తెలియజేశారు కాగా తమ బిడ్డ భర్త బాబ్జీ ఇతర కుటుంబ సభ్యులను కలిసి హింసించి ఉరివేసి చంపేశారని మృతిరాలి కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు సంఘటన స్థలానికి చేరుకున్న పెద్దాపురం డీఎస్పీ శ్రీ రాజు సామర్లకోట సిఐ కృష్ణ భగవాన్ ఎస్ఐ మౌనిక ఇతర போபந்திசனாஸ்லே தர்ச்சி <laughs> अक्षर अक्षर से अन्य अन्या वे मतलब

পুজैया ちゃん এই টিরা টিরা আ মানে পুজैया 15 12 আসো हां गवर्नमेंट के अंदर गवर्नमेंट का डबल పాపనే వరకట్న వేధింపుతో మరియు అనుమానాస్పదంగా అనుమానం అనే చనిపోతం కారణంగా అమ్మాయిని చంపేసి ఊరి తీసుకొని చనిపోయింది అన్నట్టుగా సృష్టించారు మొత్తం ఫ్యామిలీ మొత్తం అది ఊరి కాదు సార్ స్పష్టంగా కొట్టి చంపేసి అమ్మాయిని ఉరి తీసిన విధంగా ఆ ఫ్యాన్లకి ఏలేసి ఇచ్చేసారు అమ్మాయి మేము తల్లిదండ్రులరావు వచ్చేసరికి అమ్మాయిని మద్దమే పడుకోబెట్టి అమ్మాయి ఉరి తీసుకుందన్నట్టుగా ప్రచారం చేసి ఇచ్చేస్తున్నారు అమ్మాయిని మొత్తం ఫ్యామిలీ మూకుమ్మడిగా భర్త మద్దులు అత్త మామ మొత్తం అందరూ కలిసి చంపేసి ఆ విధంగా చేశారండి అమ్మాయి పేరండి అమ్మాయి అభిరెడ్డి వర్షిస్తాను వయసు వయసు ఇరవై ఒకటి వాళ్ళ భర్తగారి పేరు అబ్బిరెడ్డి బాబ్జీ అండి అత్తమామల పేర్లు అత్తమామల పేర్లు గారి పేర్లు అయితే అబ్బిరెడ్డి దుర్గా ఒకరేమో అబ్బిరెడ్డి గణపతి ఏ సమయంలో జరిగింది అనుకుంటున్నారు అది జరిగింది అయితే పదిన్నర ఆ టైంలో జరిగిందండి అయితే వీళ్ళు రాత్రి వర్షం ఒంటి గంట వరుచిగా వర్షం ఒంటి గంట పడితే ఒంటి గంట టైంలో పడింది అని చెప్పేసి చెప్తున్నారు కానీ జరిగిందైతే పదిన్నర పదకొండు ఆ టైంలో జరిగిందని చెప్పేసి పోలీస్ ఏమైనా కంప్లైంట్ ఇచ్చారండి ఆ కంప్లైంట్ ఇచ్చాం సార్ వచ్చారు ఎస్పీ గారు డిఎస్పీ గారు మొత్తం అందరూ ఆ ఫార్మాలిటీస్ అన్ని పూర్తి పోస్ట్ మార్టానికి తీసుకెళ్ళారండి పాపకైతే ఉన్నాయండి నడు మీద దెబ్బ ఆ చైన్తో పీక్ దగ్గర నెక్స్ట్ తలగడుతూ నొక్కిన నానవల్ల <tune> అవుతున్నాయా